హాయ్ జక్కు.
హాయ్.
అందరికీ ఈరోజు ఏంటి?
Republic day.
Republic day శుభాకాంక్షలు. సరేనా? మనం ఈరోజు ఒక దేశభక్తి గీతం పాడుకుందామా? ఆ? ఏ పాట పాడదాం?
నీ సంఘం, నీ దేశం, నీ
నీ ధర్మం నువ్వు మరవద్దు. సరేనా? పాడదామా? సరే, పాడు. నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతికి నిలిచిన మహనీయులనే మరవద్దు. నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతికి నిలిచిన మహనీయులనే మరవద్దు. సత్యం కోసం సతినే అమ్మినదెవరు?
హరిశ్చంద్రుడు.
ఎస్. తండ్రి మాటకై కానలకేగినదెవరు?
శ్రీరామచంద్రుడు.
అన్న సేవకే అంకితమైనది ఎవరన్నా?
లక్ష్మణ.
పతియే దైవమని తరించిపోయినదెవరమ్మా?
సీతమ్మ.
ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. చాపకోడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్న. వితంతువుల విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి. ఎవరు నానా?
టంగుటూరి.
కందుకూరి. తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ. ఎవరు?
గురజాడ.
ఆ సంస్కర్తల ఆశయ మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. స్వతంత్ర భారత రథ సారథి అయి సమరాన దూకె నేతాజీ. ఎవరు?
నేతాజీ.
ఎస్. సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే యా బాపూజీ.
బాపూజీ.
గుండుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి
టంగుటూరి.
బా, ఏం నానా? ఆంధ్రకేసరి టంగుటూరి.
టంగుటూరి.
తెలుగు వారికొక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఎవరా అమరజీవి?
పొట్టి శ్రీరాములు.
ఎస్, పొట్టి శ్రీరాములు గారు. ఆ దేశభక్తులు వెలసిన దేశం, నీవు పుట్టిన భారతదేశం, నీవు పుట్టిన ఈ దేశం, నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు.
సంఘం మరవద్దు.
జాతిని నిలిపి నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. చెప్పు, మహనీయులనే మరవద్దు, మహనీయులనే మరవద్దు.
మరవద్దు, మరవద్దు, మరవద్దు.
భారత్ మాతాకు భారత్ మాతాకు భారత్ మాతాకు.
జై, జై, జై.
Thank you.